డే స్టార్ట్ అవ్వంగానే, ఉదయమే లేవంగానే పర్సనల్ కేర్ చేసేసుకొని, పిల్లలకి రెడీ చేసి, వాళ్ళకి టిఫిన్ పెట్టి, క్యారేజీ కట్టి, వాళ్ళని పంపించిన తర్వాత హస్బెండ్‌కి ఏం కావాలో చూసి తనకి క్యారేజీ కట్టి, వాళ్ళని పంపించిన తర్వాత ఇంట్లో వర్క్ అంతా చేసుకొని, మధ్యాహ్నం ఏం చేయాలి, ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలి, నైట్ డిన్నర్‌కి ఏం చేయాలి అని హౌస్ వైఫ్ daily routine ఇదండి. చాలా బోర్‌గా అనిపించిద్ది కదా ఇంట్లో ఉండి ఉండి. నాకు కూడా ఇవాళ చాలా లేజీగా అనిపించింది. ఉదయం లేవటమే చాలా లేట్‌గా లేసాను. ఇంకా ఈ వీళ్ళకి టైం అయిపోతుందని స్పీడ్ స్పీడ్‌గా ఒక పక్క చట్నీ చేస్తూ ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. వీళ్ళని పంపించేస్తే తర్వాత లంచ్‌కి ప్రిపేర్ చేయొచ్చులే అని చెప్పేసేసి. మీలో ఎంతమంది నాలా ఫీల్ అవుతారు చెప్పండి?
డై
డైలీ ఇదే వర్కా, బోర్‌గా ఉంది, ఏదైనా డిఫరెంట్‌గా చేస్తే బాగుండు అనిపించే వాళ్ళు ఎంతమంది కింద కామెంట్ చేయండి. నాకే అప్పుడప్పుడు ఇలా పిచ్చి పట్టిద్దా ఏంటని నాకు అర్థం కాదనమాట. ఇంక ఇడ్లీ అయితే అయిపోయింది. వీళ్ళకి పెట్టేసేసి స్పీడ్ స్పీడ్‌గా వీళ్ళని పంపించేయాలి. పంపించేసిన తర్వాత నేను తిన్నాక మళ్ళీ లంచ్‌కి ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే లేటుగా లేచాం కదా, మనం బద్దకించడం వల్ల మనకే డబల్ పని పడిద్ది. కొంచెం ఎర్లీగా లేచామనుకోండి తొందరగా పని అయిపోయిద్ది. మధ్యాహ్నం వర్క్ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. కానీ లేట్‌గా లేగటం వల్ల మనకే డబల్ డ్యూటీ పడిద్ది. ఇంకా టిఫిన్ చేసేస్తున్నాను. వాళ్ళని పంపించేసి ప్రశాంతంగా టిఫిన్ చేశాక అప్పుడు కొద్దిగా ఎనర్జీ వచ్చిద్దిగా, ఇంకా స్పీడ్‌గా పని మొదలు పెట్టేసుకోవచ్చులే అని చెప్పేసేసి. ఇలా లేజీగా ఉన్నప్పుడే అనిపిస్తుంది ఎవరన్నా తోడుంటే బాగుండు అనిపించి. సిటీ లైఫ్ కదండి, ఇంక తప్పదు, ఏం చేస్తాము. నేను టిఫిన్ చేసేసిన తర్వాత ఎగ్లో ఉంటాయి కదా, ఎల్లో తీసేసేస్తాం అనమాట. దాన్ని ఇట్లా కాకులకి పెడతాము. సరే వీడియో తీద్దాం కదా అని చెప్పి నేను అక్కడ ఉంటే నేను ఉన్నానని చెప్పి అసలు రావట్లేదు. మామూలుగా అయితే ఉంటాయి, కెమెరా చూసినాయో మరి లేకపోతే ఎందుకనో రావట్లేదు. చాలాసేపు చూసినా కూడా రావలేదు. నేను ఇటు రాగానే వచ్చి తినేసినాయి అనమాట. ఇంకా చేప ముక్కలకి మసాలా పట్టేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అను గరం మసాలా అది పట్టించేసేస్తున్నాను. స్పీడ్ స్పీడ్గా లంచ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాలి. లేట్ అయింది కదా, నాకే పనిష్మెంట్ అనమాట. ఇంకా కరివేపాకు కూడా కొంచెం కలిపేసేసి టమాటా రసానికి ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా ధనియాలు, జీలకర్ర, అలాగే మిరియాలు కలిపేసేసి కొంచెం దంచుకోవాలి. ఇలాగా దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కచ్చాపిచ్చాగా దంచేసుకోవాలి. దంచిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ కూడా వేసి కొంచెం కచ్చాపిచ్చా దంచేసిన తర్వాత టమాటా పేస్ట్ కానీ గుజ్జు కానీ లేదంటే టమాటా ముక్కల్ని పిసికేసుకోవాలి. నేను టమాటా ముక్కల్ని కొద్దిగా పేస్ట్లా చేసేసుకొని వేసుకుంటున్నాను, స్పీడ్గా అయిపోయిద్ది అని చెప్పేసేసి. అందులోకి ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకొని సరిపడా నీళ్ళు పోసుకోవాలి. కొంచెం పులుపు తినే వాళ్ళనుకోండి చింతపండు కూడా వేసుకోవచ్చు. నేను పులుపు తక్కువే తింటాను కాబట్టి వేయట్లేదు.
వి.
సరిపడా వాటర్ పోసేసుకొని వీటిని మరగపెట్టుకొని తాలింపు పెట్టుకోవడమే. ఒక పక్క ఫిష్ ఫ్రైకి చేస్తున్నాను. నేను ఇలాగా పాన్ పెట్టుకుంటాను, మూకుడు పెట్టుకోకోకుండా పాన్లో సరిపడా ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని చేప ముక్కలను ఇలా వేస్తాను. తక్కువ ఆయిల్ పట్టేది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. మీరు ఎలా చేస్తారు ఫిష్ ఫ్రై కింద కామెంట్లో చేసేయండి. ఒక పక్కనేమో చారు పెట్టేసి ఒక పక్క చేప ఫ్రై పెట్టేసేసి ఇంకా సామాను ఉంటే వాటిని క్లీన్ చేస్తున్నానండి. స్పీడ్‌గా పని అయిపోద్ది. అవి అయ్యే లోపున ఇవి కూడా అయిపోతది కదా అని చెప్పేసేసి స్పీడ్ స్పీడ్‌గా పని చేసేసుకుంటున్నాను. ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, ఈ విధంగా వేపేసేసుకున్నాను. అలాగే రసం కూడా రెడీ అయిపోయింది. ఇంక వీటిని ఇప్పుడు సర్దేసేసుకోవాలి క్యారేజీల్లో. క్యారియర్‌లో ప్యాక్ చేసేటప్పుడు రసం కానీ, సాంబార్‌ని కానీ కొద్దిగా చల్లార్చుకొని ప్యాక్ చేసుకుంటే బావుంటది. నేను విడివిడిగానే ప్యాక్ చేస్తాను. కలిపేసేసామనుకోండి రైస్‌లో పీల్చేసుకొని అది తినలేము. టేస్ట్ అంతగా బాగోదు. అందుకని విడివిడిగా పార్సెల్ చేసేస్తాను. నా బైక్ కొద్దిగా ప్రాబ్లంలో ఉంది. అందుకని చెప్పి ఎలా ఎళ్ళాలా ఆలోచిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళని రమ్మని చెప్పాను మా వారిని. రమ్మంటేనేమో కుదరదని చెప్పారు. ఇప్పుడు ఈ లంచ్ బాక్స్ నేనే తీసుకెళ్ళాలి. అందుకని చెప్పేసి ర్యాపిడో బుక్ చేశాననమాట. తను వచ్చేటప్పటికి నేను కిందకెళ్ళిపోవాలని చెప్పి లాక్ చేసేసుకొని కిందకి దిగుతున్నాను. ఈలోపు ర్యాపిడో అతను వచ్చేసారు. వచ్చి ఓటీపీ అడిగారనమాట. ఇదే ఫస్ట్ టైము బుక్ చేయడం కూడాను. ఎప్పుడు నా బైక్ ఉంటది కాబట్టి అవసరం రాలేదు. ఇంకా తప్పదుగా వెళ్ళాలి. ఉంటాను. బాయ్.